అర్థమైపోతుంది, ఇంక నేను చనిపోతాను అని నాకు అర్థమైపోతుంది. ఆ చనిపోతాము అన్న సంగతి లోపే మనము మన బాధ్యతలు, మనకిచ్చిన కర్తవ్యాలను పూర్తి చేసుకునే దిశ వైపుగా మన బ్రతుకులను ముందుకు నడిపించుకోవాలి. నాకు అప్పటి సిగ్నల్స్ వస్తుంటాయి నీ చావు గురించి. అప్పటికే నీవు దేవుని కోసం పూర్తి చేసేసుకునే దిశ వైపులో ఉండిపోవాలి. పూర్తి చేసుకునే దిశ వైపులో, పూర్తిగా ముగించుకునే దిశ వైపులో ఉండిపోవాలి. మనకు సిగ్నల్స్ వచ్చేలోపు మన బాడీ మనకు సిగ్నల్స్ ఇచ్చేస్తుంటుంది. ఇంకా నువ్వు రేపో మాపో అన్నట్లుగా ఉన్నప్పుడే పనులు పూర్తి అయిపోయే దిశలో ఉండాలి. అంతెందుకండి, మనకు సిగ్నల్స్ ఇస్తుంటుంది మన బాడీ. ఎండ్రకాయలు తెల్లబడిపోతున్నాయంటే నాకు దగ్గర పడిపోతున్నాయి నా దినాలు అని అర్థం. మనం ఏం చేస్తుంది, ఇట్లా ఇంత కలర్ గీకేస్తాం. ఇది నేను కూడా వేసుకున్నా కలర్ గీకేస్తున్నా కాని రాకుండా. అవి ఏంటి సిగ్నల్? దగ్గర పడుతున్నావు, పనులు బాధ్యతలను త్వరగా పూర్తి చేసేసుకో. పనులు ఊడిపోతుంటాయి, దగ్గర పడిపోతున్నావు, చెవులు పడవు, శరీరంలో సత్వ తగ్గిపోతుంటది. అప్పట్లో ఉన్నా ఇప్పట్లో లేనురా, అప్పట్లా ఇప్పుడు లేనురా అంటే కారణం ఏంటి? సత్వ తగ్గిపోతుంటది, బలం ఉడిగిపోతుంటది. అర్థం కావాలి, సిగ్నల్ ఇస్తుంది బాడీ, నువ్వు త్వరగా ఎటు ఎటు ఉంటే చేసేసుకో, వెళ్ళిపోయే కాలం దగ్గర పడుతుంది, ఆ పనులు పూర్తి చేసుకునే దిశ వైపుగా నువ్వు ముందుకెళ్ళు, ఏదేదో బాత్కాన్లు పెట్టేశావు లోకంలో అని సిగ్నల్ ఇస్తుంటది బాడీ. కానీ మనం ఏం చేసుకుంటాం? పట్టించుకో. కాబట్టి ప్రేమైన దేవుని వారు అలా ఆలోచించండి. ఈ భూమి మీద ఎంతకాలం బ్రతికామన్నది ముఖ్యం కాదు. ఎంతకాలం బ్రతికాము, ఆ కాలంలో పనులు పూర్తి చేసుకున్నామా లేదా అన్నదే ముఖ్యం. 20 సంవత్సరాల్లో పూర్తి చేసుకున్నావా, 30 సంవత్సరాల్లో చనిపోయావా, 40 సంవత్సరాల్లో చనిపోయావా, పనులు పూర్తి అయిపోయినాయా లేదా అన్నది కావాలి అంతే. 20 సంవత్సరాల్లో అయినా చనిపోవచ్చు, 30 సంవత్సరాల్లో అయినా చనిపోవచ్చు, అది సకాలం పనులు పూర్తి అయిపోతాయి. అకాలం అనడానికి వీలేదు. దేవుని దృష్టిలో దేవుని పనులు పూర్తి చేసుకున్నవాడు 20 సంవత్సరాల్లోనే చనిపోవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు 33.5 సంవత్సరాల్లోనే చనిపోయాడు. ఏ టైంలో అయినా చనిపోవచ్చు, అది సకాలమైనది. పనులు పూర్తి అయిపోయినాయంటే శరీరం వదలాల్సిందే.